ఫ్రెండ్స్, మనకి 12th లేదా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తో అప్లై చేసుకునే విధంగా ప్రభుత్వ ఆఫీసుల్లో ఉన్నటువంటి క్లర్క్ ఉద్యోగాలకు సంబంధించి ఒక బంపర్ recruitment అయితే అఫీషియల్ గా రిలీజ్ అయింది. చేరగానే 36,000 రూపాయల జీతం అయితే ఉంటుంది. AP, Telangana male and female candidates ఈ జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు ఈ recruitment కి సంబంధించిన complete details and application process clear గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా మన వీడియోని ఒక లైక్ చేయండి guys. మీరు లైక్ చేస్తే మేము చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాం కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓన్లీ జెన్యూన్ కంటెంట్ మాత్రమే మన ఛానల్ లో అప్లోడ్ చేస్తూ ఉంటాం కాబట్టి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. Links description and comment section లో అయితే పెడతాను. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్ మనకి government ఆఫ్ ఇండియా ICMR అనుబంధ సంస్థ అయినటువంటి NCDIR నుంచి అయితే రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ సంబంధించి all Indian citizens male and female candidates ఈ జాబ్స్ కి అయితే అప్లై చేసుకోవచ్చు. నోటిఫికేషన్ సంబంధించి ఆల్రెడీ మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే 29th December 2023 up to 5 PM వరకు మీకు లాస్ట్ డేట్ అయితే ఉంది. అఫీషియల్ వెబ్సైట్ లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ మరియు కామెంట్ సెక్షన్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. అక్కడి నుంచి అయితే వెళ్ళి మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి single stage online CBT examination మీకు ఆన్లైన్ లో అయితే ఉంటుంది. అయితే మనకి ఇంకా డేట్ అయితే అనౌన్స్ చేయలేదు. స్కిల్ టెస్ట్ డేట్ కూడా మనకి అనౌన్స్ అయితే చేయలేదు. Date will be intimated later అని చెప్పేసి ఇక్కడ డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే ఇచ్చారు కాబట్టి వన్స్ మీకు అఫీషియల్ డేట్ వచ్చిన తర్వాత మన టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా ఖచ్చితంగా పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన టెలిగ్రామ్ గ్రూప్ లో అయితే జాయిన్ అవ్వండి. ఇందులో మనకి వివిధ రకాల గ్రూప్ సి ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తాను. ఆ గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మాత్రం మీకు పూర్తి వివరాలు అయితే అర్థమవుతాయి. ముందుగా మనకి లోవర్ డివిజన్ క్లర్క్ ఇవి వచ్చేసి మనకి గ్రూప్ సి మినిస్ట్రియల్ పోస్ట్ అనమాట. LDC ఉద్యోగాలు అని చెప్పేసి కూడా పిలుస్తూ ఉంటాం కదా. మరి దీనికి సంబంధించి శాలరీస్ చూసుకుంటే లెవెల్ 2 ప్రకారం మీకు 19,900 రూపీస్ బేసిక్ పే ఉంటుంది. దాంతో పాటు అన్ని రకాల కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన అలవెన్సెస్ కలుపుకున్నట్లయితే మనకి దాదాపుగా 30,000కు పైగానే మనం జీతం అయితే తీసుకోవచ్చు. జనరల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క క్యాస్ట్ వారు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టేసుకోండి. దీనికి సంబంధించిన ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే 12th class pass అనేసి ఇచ్చారు. లేదంటే ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైతే ఇంటర్ కానీ డిప్లొమా, ఐటీఐ లాంటి 12th class qualification ఉందో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇది కూడా ఎలిజిబుల్. దీనికి సంబంధించి టైపింగ్ స్కిల్స్ చూసుకుంటే ఇంగ్లీష్ లో అయితే 35 వర్డ్స్ పర్ మినిట్, హిందీలో అయితే 30 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైపింగ్ చేసే స్కిల్స్ అయితే మీకు కావాలనేసి డీటెయిల్స్ అన్ని క్లియర్ ఇచ్చారు. డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ మ్యాండేటరీ కాదు కాబట్టి వాటిని మీరు చూడాల్సిన పని అయితే లేదు. ఏజ్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే 18 to 27 మీకు అప్పర్ ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. దీంతో పాటు SC ST candidates కి 5 years and OBC candidates కి 3 years మీకు రిలాక్సేషన్స్ అయితే ఉంటాయి. జాబ్ డిస్క్రిప్షన్ చూసుకున్నట్లయితే ఆఫీస్ లో ఉన్నటువంటి వర్క్ అంతా కూడా మీరు చేయాల్సి అయితే ఉంటుంది.
డ్రాఫ్టింగ్, లెటర్ రైటింగ్ అంటే లెటర్స్ కి రెస్పాన్స్ ఇవ్వడం, సో ఇటువంటి చిన్న చిన్న పనులు అయితే చేయాలి. దాంతో పాటు రిజిస్టర్స్ ని మెయింటైన్ చేయడం, ఫైల్స్ ని మెయింటైన్ చేయడం మీరు చేయాల్సినటువంటి డ్యూటీస్ అనేసి ఇక్కడ డీటెయిల్స్ లోనే క్లియర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే అప్పర్ డివిజన్ క్లర్క్, ఇవి కూడా మనకి గ్రూప్ సి మినిస్టర్ పోస్ట్ అనమాట. యూడీసీ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాము. జనరల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క క్యాస్ట్ వారు కూడా అప్లై చేసుకోవచ్చు. లెవెల్ 4 ప్రకారం మీకు 25,500 రూపీస్ బేసిక్ పేతో పాటు అన్ని అలవెన్సెస్ కలుపుకుంటే 50,000 కి పైగానే శాలరీస్ తీసుకోవచ్చు. క్వాలిఫికేషన్స్ చూసుకుంటే ఏదైనా డిగ్రీ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉండి ఇంగ్లీష్ కి సంబంధించి టైపింగ్ స్కిల్స్ ఉన్నట్లయితే మీరు అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. డిజైర్డ్ క్వాలిఫికేషన్స్ మనకి మ్యాండేటరీ అయితే కాదు, వాటిని అయితే మీరు చూడాల్సిన పని అయితే లేదు. దీనికి కూడా సేమ్ ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. జాబ్ డిస్క్రిప్షన్ కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే కాస్త హయ్యర్ లెవెల్ గా మీరైతే గమనించాలి. తర్వాత స్టెనోగ్రాఫర్ గ్రూప్ సి మినిస్టర్ పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి కూడా జనరల్ పోస్టులు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క క్యాస్ట్ వారు కూడా అప్లై చేసుకోండి. లెవెల్ 4 ప్రకారం మీకు 50,000 కి పైగానే శాలరీస్ ఉంటాయి అన్ని అలవెన్సెస్ కలుపుకొని. దీనికి కూడా మనకి 12th class qualification ఉంటే సరిపోతుంది. టైపింగ్ స్పీడ్ కూడా ఇక్కడ మీకు 80 వర్డ్స్ పర్ మినిట్ అయితే కావాల్సి ఉంటుంది. స్టెనోగ్రఫీకి సంబంధించిన స్కిల్స్ కూడా కావాలి. ఏజ్ కూడా కామన్ ఉంది, 18 to 27 అని చెప్పేసి రిలాక్సేషన్స్ ఉంటాయి. దీంట్లో కూడా స్టెనోగ్రఫీకి సంబంధించి ఏవైతే లెటర్ కరెస్పాండింగ్, అలాగే మనకి ఫైల్స్ ని మెయింటైన్ చేయడం, రిజిస్టర్స్ మెయింటైన్ చేయడం, ఈ విధంగా కామన్ వర్క్ అయితే ఉంటుందనేసి క్లియర్ గా ఇచ్చారు. ఓన్లీ ఇండియన్ నేషనల్స్ మాత్రమే ఎలిజిబుల్ కాబట్టి సో ఖచ్చితంగా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. మినిమం ఏజ్ 18 అనేసి డీటెయిల్స్ లోనే క్లియర్ గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే లోవర్ డివిజన్ క్లర్క్ అలాగే అప్పర్ డివిజన్ క్లర్క్ ఉద్యోగాలకు సంబంధించి ముందుగా చూసుకున్నట్లయితే మీకు single stage online examination conduct చేసి సెలక్షన్ కంప్లీట్ చేస్తారు. ఇందులో మనకి ఏ టాపిక్స్ ఉంటాయంటే basic knowledge of English, science, mathematics, general knowledge, general awareness సంబంధించినటువంటి అంశాలతో పాటుగా reasoning and computer aptitude and quantitative aptitude సంబంధించిన టాపిక్స్ అయితే మీరు ప్రిపేర్ కావాలి. దీనికి సంబంధించి మీకు 90 మినిట్స్ పాటు టైం అయితే ఇస్తామనేసి ఇచ్చారు. మార్క్స్ చూసుకుంటే 100 మార్క్స్ అయితే మీకు పేపర్ అయితే ఉంటుంది. 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఈచ్ క్వశ్చన్ క్యారీస్ మనకి 1 మార్క్ అనేసి ఇచ్చారు. నెగిటివ్ మార్క్స్ 0.25 అంటే మీకు 1/4 అనేసి ఇచ్చారు. అంటే 4 క్వశ్చన్స్ అనేవి రాంగ్ పెట్టినట్లయితే 1 మార్క్ అయితే కట్ చేయడం జరుగుతుంది. ఇందులో మీరు క్వాలిఫై అవ్వాలంటే మినిమం మార్క్స్ అయితే రావాలి. జనరల్ మరియు ఓబీసీ అభ్యర్థులకేమో 50% ఆఫ్ మార్క్స్ అయితే రావాలి. ఎస్సీ, ఎస్టీ మరియు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి సంబంధించి 40% మార్క్స్ వచ్చినా కూడా యాక్సెప్ట్ అనేది చేస్తారు. రిటన్ ఎగ్జామినేషన్ లో క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ అందరికీ కూడా స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి సెలక్షన్ కంప్లీట్ చేస్తామని చెప్పేసి డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు గైస్. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ మనకి స్టెనోగ్రాఫర్ కి సంబంధించి కూడా సింగిల్ స్టేజ్ రిటన్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేసి సెలక్షన్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. ఇందులో కూడా మనకి సేమ్ టాపిక్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, సేమ్ టాపిక్స్ అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా సేమ్ 50% ఏమో జనరల్ మరియు ఓబీసీ వాళ్ళకి, మిగతా వాళ్ళకి 40% మార్కులు వస్తే కనుక మీరు క్వాలిఫై అవుతారు. వన్స్ మీకు రిటన్ ఎగ్జామినేషన్ ఫినిష్ అయిపోయిన తర్వాత స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసేసి ఈ పోస్టులకు సంబంధించి ఎంపిక అయితే చేస్తామని చెప్పేసి క్లియర్ డీటెయిల్స్ లోనే ఇచ్చారు.
సో అప్లికేషన్ ఫీజ్ కి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు, SC, ST candidates, physically handicapped వాళ్ళు, ఈ ఎక్స్ సర్వీస్ మెన్ అలాగే ఉమెన్ క్యాండిడేట్స్ కి ఫీ ఎగ్జంప్షన్ ఉంది కాబట్టి మీరు ఫీ పే చేయాల్సిన పని లేదు, మీరు ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. మిగతా అబ్బాయిలకు మాత్రమే 300 రూపీస్ అప్లికేషన్ ఫీ అనేది మీరు ఆన్లైన్ త్రూగా చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో దీనికి సంబంధించి అప్లికేషన్స్ ఎలా పెట్టుకోవాలంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి వెబ్సైట్ ఉంది కదా, www.ncdirindia.org అనే వెబ్సైట్ లోకి వెళ్ళి అప్లికేషన్స్ అనేవి ఫస్ట్ ఆన్లైన్ లో మీరు సబ్మిట్ అయితే చేయాలి. వన్స్ మీరు ఆన్లైన్ లో అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక అప్లికేషన్ ఫామ్ అయితే డౌన్లోడ్ అవుతుంది. సో మీరు ఫిల్ చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ తో పాటు అటెస్టెడ్ కాపీస్ అన్ని కూడా పెట్టి కనిపిస్తున్నటువంటి అడ్రస్ కి అయితే మీరు డైరెక్ట్ గా పోస్ట్ ద్వారా పంపించాలి. సో అడ్రస్ అయితే మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ యొక్క అడ్రస్ కి అయితే మీరు పంపించాల్సి ఉంటుంది. స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ మాత్రమే పంపించాలి. పంపించేటప్పుడు ఎన్వలప్ కవర్ మీద టాప్ సైడ్ లో ఖచ్చితంగా application for the post of, మీరు ఏ పోస్ట్ అప్లై చేస్తున్నారు, ఎల్డీసీయా లేకపోతే యూడీసీయా ఏంటి ఖచ్చితంగా మెన్షన్ చేయాలని చెప్పేసి క్లియర్ గా డీటెయిల్స్ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? సో దీనికి సంబంధించి ఇక్కడ మనం క్లియర్ గా చూడొచ్చు, ఆల్ ఓవర్ ఇండియా పోస్టింగ్స్ అయితే ఉంటాయి, ఆల్ ఓవర్ ఇండియా మీకు ట్రాన్స్ఫర్స్ కూడా ఉంటాయనేసి ఇక్కడ డీటెయిల్స్ క్లియర్ గా అయితే మెన్షన్ చేస్తున్నారు, గమనించాలి. ఇక్కడ మనకి ఒకసారి 11th point ఒకసారి అబ్జర్వ్ చేసుకున్నట్లయితే, all post are with all India transfer liability under the council అనేసి ఇచ్చారు. The selected candidates may be posted at any of the institute or centre under the control of the ICMR. అయితే మీకు ఇనీషియల్ పోస్టింగ్ వచ్చేసరికి ఈ యొక్క ఐసీఎంఆర్ అనే సంస్థ మనకి బెంగళూరులో అయితే ఉంది. సో మీకు ఇనీషియల్ గా బెంగళూరులో ఉంటుంది. తర్వాత మీకు ప్రొబేషన్ ఫినిష్ అయిపోయిన తర్వాత, ప్రొబేషన్ మనకి 2 ఇయర్స్ పాటు ఉంటుంది. అంటే మీకు 2 ఇయర్స్ తర్వాత మీరు కావాలంటే మన స్టేట్స్ కూడా ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్ లయబిలిటీ మీకు అప్లికబుల్ అవుతుంది. కాబట్టి 2 ఇయర్స్ పాటు బెంగళూరులో చేసిన తర్వాత మన స్టేట్ కూడా మీరు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఓవరాల్ గా మనకి ఐసీఎంఆర్ నుంచి అఫీషియల్ గా రిలీజ్ చేసినటువంటి గ్రూప్ సి ఉద్యోగాలకు సంబంధించిన recruitment details. Interest and eligibility ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి. సో అన్ని కూడా మనకి జనరల్ పోస్టులు కాబట్టి ప్రతి ఒక్క క్యాస్ట్ వారు కూడా అప్లికేషన్స్ అనేవి పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. వీడియోని ప్రతి ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. టెలిగ్రామ్ గ్రూప్ లో ఇంకా ఎవరైతే జాయిన్ అవ్వలేదో తప్పకుండా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. అందులో మీకు ఇంపార్టెంట్ అప్డేట్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తూ ఉన్నాము. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి guys. Thank you so much. Have nice day.